జోహార్ అల్లూరి సీతారామరాజు గారు, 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 జోహార్ విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారు, జోహార్ విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారు, జోహార్ విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారు, జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి, జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి, ఫ్రీడమ్ ఫైటర్ అల్లూరి సీతారామరాజు గారికి, స్వతంత్ర సమరయోధ అల్లూరి సీతారామరాజు గారికి, జోహార్ వివేకానంద గారికి.
ఓ పండుగ పడ్డది కదా, ఓ పండుగ పడ్డది కంపల్సరీ. తల్లికి వందనం వచ్చింది మీకు.
పెన్షన్ వస్తుంది, పిల్లలు చదువు పిల్లలు కల్పిస్తున్నారు. ఇంకా రాష్ట్ర స్థాయిలో అభివృద్ధి అంతా జరుగుతుంది శరవేగంతో. మీ గడప గడప మీ యొక్క అభిప్రాయం మీ పరిపాలన ఎలా ఉంది, బాగుందా లేదా అనేది చెప్పుకోమని మమ్మల్ని పంపించడం జరిగిందమ్మా. మీ అభిప్రాయం ఉంటే చెప్పండి, యాప్లో మీకు ఫార్వర్డ్ చేస్తారు.
నమస్కారం అండి.
నమస్తే, కూర్చోండి అమ్మా, అలా నుంచోండి.
నారాయణ.
ఆగనా? అలాగే మీరు వస్తారండి అమ్మా మీ దగ్గరికి.
సచివాలయంలో
మీరు ఇటు వచ్చండి, మీరు ఇటు వచ్చండి.
బాగున్నారమ్మా? మీ పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నారా? పడుతున్నా ఎలా ఉంది ఈ ప్రభుత్వం? ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎలా ఉంది? వన్ నైన్ అనేది ఉందమ్మా. అప్పుడు తెలుగుదేశం కానీ అందరం శాంక్షన్ చేశారు. వస్తుందా? ఎంత మరి ఇంత గతంలో ఏమొచ్చేది?
ఇప్పుడైతే పాపకి
ఒక పాప పడుతుందా? ఒక అమ్మాయా?
పాప బాబు బాబు ఇప్పుడే ఫస్ట్ క్లాస్లోకి వచ్చాడు, పాపకు పడుతుంది.
ప్లస్ ఇప్పుడు
ఎందుకు తీశారు? అది ఆవిడ బిల్డింగ్ కట్టుకుంటుందండి అక్కడ చెంటు తడలో. ఆ బిల్డింగ్ కట్టడం ఆపేశారండి. ఆపేసి మొత్తం ఆ కొత్త సిమెంట్ గిమెంట్ అంతా ఆగిపోయిందండి. నాలుగు నెలలు ఆపేశారండి. నేను ఆ బిల్డింగ్ ఉన్నాను మోసన్ రాజు గారి దగ్గరికి తీసుకెళ్ళాను. ఆయన ఏమో సచివాలయానికి ఫోన్ చేసేయండి, ఒక పిచ్చి తిట్టి పెద్ద పెద్ద అంతస్తులు ఎంచుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారో, సెంట్లో కట్టుకున్న వాళ్ళు ఎందుకు ఆపారు మీరు అని ఆయన తిట్టారండి. పర్మిషన్ ఇచ్చేసాను, కట్టాను. నేను తీసుకెళ్ళానండి, నాకు పింఛను తీసేసారమ్మా. అప్పుడే అయిపోయిందండి, మూడేళ్ళు అయిపోయిందండి.
మూడు సంవత్సరాలు అయిందా?
మూడేళ్ళు
సరే, మీరు మోషన్ రాజుగారికి తీసలేదు కాబట్టి తీశారు. మరి అదే మోషన్ రాజు మీకు చెప్పాలి కదా.
అదే తప్పు అని చేశానండి అయ్యా నేను.
మరి వైఎస్ఆర్ ప్రభుత్వం కదా అప్పుడు తీసింది. అప్పుడు ఎవరైతే తీసారో ఇలా దీని గురించి మీ దగ్గరకు వచ్చారని తీసారు, మీకు చెప్పాలి.
నాకు మళ్ళీ ఆయన దగ్గరికి వచ్చి చెప్పాలి.
మీకు తెలిసినప్పుడు అది
తీసేసారండి.
సరే, ఓకే, చెప్పారు కదా. ఇప్పుడు సరే, ఇప్పుడు మీకు పెన్షన్ విడో పెన్షన్ తప్పనిసరి గతంలో వచ్చిందా?
నాకు డెబ్బై సంవత్సరాలు మా గతంలో వచ్చిందండి.
మూడు సంవత్సరాల క్రితం ఏమొచ్చింది?
ఇప్పుడు ఎంత ఇచ్చేవారండి? అంత ఇచ్చేవారమ్మ నాకు.
మూడు వేలు అండి.
మూడు వేలు మూడు వేలు ఎక్కడ పూర్తిగా ఇవ్వలేదు, రెండు వేలు రెండు వందలే.
ఇబ్బంది నా మేము అందరం తెలుసుకున్నాం. తప్పనిసరిగా మీకు పెన్షన్ వస్తుంది. మీ వార్డు ఎవరమ్మా?
ఓకే అండి, మాట్లాడండి.
నమస్తే అమ్మా. మీకు పెన్షన్ వస్తుందా?
చదువుకునే పిల్లలు
గ్యాస్ సిలిండర్ పడుతుందా?
అలాగా
క్యాన్సిల్
క్యాన్సిల్ పెట్టుకోవాలి.
పిల్లలు పిల్లలు ఉన్నారా? చదువుతున్నారు? వీడో పెన్షన్ వస్తుందా? ఎంత? ఐదు సంవత్సరాల నుంచి. హైదరాబాద్ ఉండిపోయిందని ఈ మధ్యనే పెట్టుకున్నాను. ఈ పరిపాలన మరి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది ఈ సంవత్సర కాలంలో?
లైట్లు.
రేపు ఆగస్టులో ఉచిత బస్సు కూడా ఉంది మహిళలకి.
ప్రభుత్వం బాగానే ఉంది, బాగాలేదని మేము అనమండి. కానీ ఏంటంటే ఈ లైట్ల సమస్యలు అయ్యి మాకు బాగా
నేను
అదే ఆ కార్యక్రమం వేరు, ఈ కార్యక్రమం వేరు.
వచ్చింది వేరు. మీ సమస్య చెప్పారు, మేము వచ్చినాం, చెప్పారు, బాగుంది.
చేద్దాం.
త్రిమూర్తులు గారు, మరి ఈ వార్డులో ఉండి కూడా మీరు లైట్
చెప్పాను మేడం, చెప్పాం.
అందరికి భోజనాలు పెడతారు, సందాలు ఇస్తారు, ఇదే చేయాలిగా. ఇల్లు అంటే వస్తుందా?
మేడం, స్ట్రీట్ లైట్లు వన్ ఇయర్ నుంచి అడగట్లేదు. చాలా సార్లు కంప్లైంట్ చేశామండి.
ఆవిడ ఆరు నెలలు వన్ ఇయర్ అంటున్నారు.
అవును మేడం, వెలుగుతున్నాయి పోతున్నాయండి, ఎన్నిసార్లు కంప్లైంట్.
అలాగేనా?
మరి చంద్రబాబు నాయుడు గారు వృద్ధులకి అందరికీ కూడా వితంతువులకి
అది మున్సిపాలిటీ సమస్య అమ్మా.
మేము అడిగే చెప్పండి మీకు.
ఇది సూపర్ సిక్స్ పథకాల్లో ఎన్ని అందుతున్నాయి, ఇంక ఎన్ని అందాలి, అందుకని ఇవ్వాలి చెప్పడానికి.
మీ ఇంట్లో పెన్షన్ వస్తుందమ్మా? వస్తుంది కదా. గ్యాస్ సిలిండర్ పడిందా? ఇప్పుడు తల్లికి
పడలేదండి, పాపకే పడింది. మళ్ళీ అప్లై చేశాను.
ఏ బాబు ఏం చదువుతున్నాడు?
బాబు నైన్త్ క్లాస్ అండి.
పడద్దాం.
పాపకు పడలేదు,
ఐదో తారీఖు మళ్ళీ మళ్ళీ పెట్టారు కదా ఓకే, వస్తుంది, తప్పకుండా వస్తుంది.
కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటింటికి వెళ్ళి మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా లేదా, ఎందుకంటే గతంలో కూడా మేము వచ్చాం అవును కదా, మీరందరూ కూడా పెన్షన్ సరిగా రావట్లేదు అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ లైట్లు అది అందులోనే మేము తిరుగుతున్నాం వార్డు వార్డుకి. ఇక్కడ ప్రతి వార్డులో కూడా ఎక్కువ వాటరు డ్రైనేజ్ చెప్తున్నారు.
కరెంట్
ఇప్పుడు
పదో వార్డు యాదవ్
ప- పదో వార్డు యాదవుల వీధిలో దాదాపుగా అంటే ఎండ కూడా స్ట్రైక్ లో ఉంటున్నారు. ఆ లైట్లు చాలా లైట్లు సంవత్సరం నుంచి వెలగట్లేదని చెప్తున్నారండి.
వస్తుంది వెళ్ళట్లేదు.
ఎంఈ గారా?
సార్ చెప్ప చెప్పండి.
మీరు చెప్పండి కమిషనర్ కంట ఆయన చెప్పండి.
ఒకసారి ఎంఈ గారు చెప్తారా, నేను కూడా చేస్తాను ఫోన్. ఇది పదో వార్డు,
బాధ్యత లేదండి.
కమిషనర్ మాట్లాడేది.
ఒకసారి చెప్పండి.
శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు నాయకత్వంలో మరి మొదలవుతుంది జరిగింది. అలాగే మరి ప్రధానంగా మన స్వతంత్ర సమరయోధి ఫ్రీడమ్ ఫైటర్ ఏదైతే అల్లూరి సీతారామరాజు గారు చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయన ఘన నివాళులు అందజేసి, అలాగే అనంతరం కూడా వార్డు డోర్ టు డోర్ కూడా యాప్ ద్వారా వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి ఈ పదకొండు నెలలు కూడా పరిపాలన చాలా బాగుందండి. అయితే గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వంలో మూడు వందల యూనిట్లు అని చెప్పి, అలాగే మేము తెలుగుదేశం పార్టీ జెండా తిరిగామని చెప్పి, అలాగే పక్క వాళ్ళకి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సహాయం చేస్తున్నామని చెప్పి ఇలాంటి అనేకమైన కారణాల మీద మా పెన్షన్ తొలగించి పథకాలు మాకు వచ్చి పథకాలను ఆఫ్ చేస్తాం జరిగింది. మరి అన్నిటి మీద కూడా దృష్టి పెట్టి మరి తప్పనిసరిగా మీరు ఇవన్నీ మాకు అందజేయాలని ఇలాంటి సమస్యలు ఉన్నాయని చెప్పి అలా తెలియపరచడం జరిగింది. అలాగే మరి తోట సీతారామలక్ష్మి గారు కూడా స్పందించి సమస్యలు ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వంలో మూడో వార్డులో అధికార ప్రభుత్వం ఏదైతే అప్పుడు ఉన్న అధికార ప్రభుత్వం తప్పు చేసిందో అవన్నీ కూడా మనం సరిదిద్దే విధంగా పనిచేయాలని చెప్పి మరి తెలియపరచడం జరిగింది. అదే దిశలో మేమంతా కూడా ఈ సమస్యలన్నీ మళ్ళీ వచ్చి వారం పది రోజులు ఈ సమస్యలన్నీ తీర్చే విధంగా టౌన్ కమిటీ, ఇక్కడ వార్డు కమిటీ, రాఘవులు గారు, వెంకటబాబు గారు, అమరబాబు గారు వీళ్ళందరూ ఉన్నారు పార్టీ నాయకులు. వీళ్ళందరూ సలహాలు సూచనలతో ఈ సమస్యలన్నీ లేకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మరి మనవి చేసుకుంటున్నాం.
చాలా మంచి రోజు. కారణం ఏంటంటే మన విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారు మరి ఆయన నూట ఇరవై ఎనిమిదో జయంతి సందర్భంగా మరి ఈ రోజు మన భీమవరం పట్టణంలో అన్ని చోట్ల కూడా క్షత్రియ యూత్, అలాగే ఏఎస్ఆర్ నగరంలో ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు మెయిన్ విగ్రహం కాడ అది గవర్నమెంట్ ప్రోగ్రాము, అలాగే మిగతా అన్ని చోట్ల కూడా ఎంతో మంది ఈ క్షత్రియ యూత్ ఇన్వాల్వ్ అయ్యి లేబర్కి మరి ఏదైతే కిరాణా పట్టీలు ఇవ్వడం జరిగింది. అలాగే రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి రక్తదానాన్ని కూడా ఎంతో మంది యువకులు ఎదరికి ముందుకు వచ్చి ఇవ్వడం జరిగింది. అదే కారణం అదే కాకుండా ఈ రోజునే మన మూడు పదో వార్డుల్లో మన పట్టణంలో ఉన్నటువంటి మూడు పదో వార్డుల్లో కూడా ఈ ఇంటి మన సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమాన్ని మన నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు మన తోట సీతారామ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలుసుకుని యాప్ ద్వారాగా పార్టీకి తెలియపరచడం జరిగింది. ఈ రాబోయే కాలంలో కూడా అందరికీ అన్ని విధాలైనటువంటి మరి వీళ్ళ సూపర్ సిక్స్ పథకాలు కానివ్వండి, అన్నీ కూడా అనేక విధంగా తెలుసుకుని అందరూ కోసం ప్రజల్లోకి మేము అందరూ కలిసి తిరగడం జరుగుతుంది.
అయితే.